తిరుమల ఘాట్ రోడ్లో పెను ప్రమాదం తప్పింది. రెండో ఘాట్ రోడ్లో వినాయకుడి గుడి దాటిన తర్వాత రోడ్డు ప్రమాదం సంభవించింది. అదుపు తప్పిన ఆర్టీసీ బస్సు పిట్టగోడను ఢీకొని ఆగింది. ఈ ఘటనలో ఎవరికి ఏం కాలేదు. భక్తులంతా సురక్షితంగా ఉన్నారు. బస్సు కొండపై నుంచి కింద పడితే పెను ప్రమాదం జరిగేది. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. తిరుమల రెండో ఘాట్లో జరిగినటువంటి ప్రమాద దృశ్యాలను చూస్తున్నాం.
చెట్టు, ఆ చెట్టు ఉన్న దానివల్ల ఉంది, ఆ చెట్టు ఉన్న దానివల్ల ఈ మాదిరి ఉంది.
వినాయకుడి గుడి దగ్గర అదుపు తప్పి పిట్టగోడను బస్సు ఢీకొంది.
ఏం పడదంట చూడు.
అయితే బస్సులోని ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు.
దేవుడు ఎవరు స్వామి కాపాడినాడు, ఆ పెద్ద ఆయనే కాపాడినాడు.
భక్తులందరూ కూడా. ఒకవేళ బస్సు కొండపై నుంచి కనుక కింద పడితే ఊహించనటువంటి పెను ప్రమాదం జరిగేది.
అవును, ఇది ఎట్లా బ్రేక్ కొట్టి ఓవర్టేక్ చేస్తామంటే ఇట్లా తిరిగిపోయిందంట.
డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించి కొంతవరకు కూడా బస్సును కంట్రోల్ చేయగలిగారు.
అదే అర్థం కాలే ఇప్పుడు కూడా.
తిరుమల ఘాట్ రోడ్లో పెను ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం NTV ఎక్స్క్లూజివ్లో.
ఆయిల్ అందుకే స్కిట్ అయింది ఇది.
రెండో ఘాట్ రోడ్లో వినాయకుడి గుడి ఉంటుంది. ఆ గుడిని దాటిన తర్వాత రోడ్డు ప్రమాదం జరిగింది. అదుపు తప్పిన ఆర్టీసీ బస్సు పిట్టగోడను ఢీకొని ఆగింది. దీనికి సంబంధించి మోహన్ ప్రసాద్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మోహన్ ప్రసాద్, ప్రస్తుతం ప్రయాణికులందరూ సురక్షితంగానే ఉన్నారా? అసలు ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణం ఏంటి?
దేవి, రెండో ఘాట్ రోడ్ లో ఘోర ప్రమాదం సంభవించిందని చెప్పుకోవచ్చు. త్రుటిలో పెద్ద ప్రమాదం నుంచి శ్రీవారి భక్తులందరూ కూడా తప్పించుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. రెండో ఘాట్ రోడ్డుకు సంబంధించి దాదాపు 2 కిలోమీటర్ల పరిధిలోని ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇంకా అలిపిరి తనిఖీ కేంద్రం నుంచి కూడా వినాయకుడి గుడి కిలోమీటర్ పరిధిలోనే వస్తుంది. దాని తర్వాత కిలోమీటర్ దూరం వెళ్ళినటువంటి సమయంలో అతి వేగంగా వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సును అదుపు మలుపు ముందర తిప్పుతున్నటువంటి సమయంలో అది పిట్టగోడను ఢీకొట్టి పిట్టగోడ మీదుగా వెళ్లి ఆగిపోవడంతో మరికొద్దిగా బస్సు ముందుకు వెళ్ళింటే మాత్రం బస్సు లోయలో పడేటటువంటి ప్రమాదం ఉండేది. దీంతో ప్రమాద తీవ్రత మాత్రం ఊహించని విధంగా ఉండేది. కానీ శ్రీవారి స్వామివారి కృప, భక్తులు చేసుకున్నటువంటి అదృష్టం కావచ్చు, బస్సు పిట్టగోడను ఎక్కిన తర్వాత ఆగిపోవడంతో బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా స్వల్ప గాయాలతోనే బయటపడ్డారు. ప్రస్తుతం అక్కడ ట్రాఫిక్ అయితే స్తంభించి ఉంది. మరోవైపు ఆర్టీసీ బస్సులు ఉన్న ప్రయాణికుల బస్సు నుంచి తీపివేశారు. వారిని మరొక వాహనం ద్వారా తిరుమలకు తరలించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి కాసేపట్లో రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సును కూడా తొలగించి ట్రాఫిక్ ను క్లియర్ చేసే దిశగా అటు టీటీడీ ఇంజనీరింగ్, ఇటు విజిలెన్స్ అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు.
Right Mohan, thank you.
ఇప్పుడు కూడా ఆయిల్ అందుకే స్కిట్ అయింది ఇది.